మ్యాజిక్ జరిగినప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ జరిగితే బాగుంటుందని అనిపిస్తుంది. సాయిపల్లవి మనసులో అలాంటి మెస్మరైజింగ్ ఫీలింగ్ ఉందో లేదో గానీ ఆమె ఫ్యాన్స్ మాత్రం రిపీట్ మోడ్ కావాలని కోరుకుంటున్నారు. ఇంతకీ ఏంటి విషయం?
అమరన్ సినిమాలో సాయిపల్లవి నటనను చూసిన వాళ్ళు అంతకుముందు ఆమె కెరీర్లో తీసుకున్న గ్యాప్ని జస్ట్ అలా మర్చిపోయారంతే. అంతలా యాక్ట్ చేసి మెప్పించారు పల్లవి. ఆ సినిమాతోనే కాదు, తండేల్తోనూ వావ్ అనిపించారు ఈ లేడీ. పక్కా కమర్షియల్ సినిమాలోనూ పర్ఫార్మెన్స్తో అదరగొట్టే సత్తా ఉన్న లేడీ అంటూ లేడీ పవర్ స్టార్ని స్పెషల్గా పొగిడేశారు అభిమానులు. ఇలాంటి నటి కాంటెంపరరీలో ఇంకెవరున్నారు అని ఆరా తీసేంతలా మెప్పించింది ఆమె యాక్టింగ్. ఇలాంటి మ్యాజిక్ మళ్లీ ఈ ఇయర్ కూడా స్టార్ట్ కావాలని కోరుతున్నారు ఫ్యాన్స్. బాలీవుడ్లో జునైద్ ఖాన్ హీరోగా నటించిన సినిమా మేరే రహో. ఈ సినిమాతో బాలీవుడ్కి పరిచయమవుతున్నారు రౌడీ బేబీ. ఈ డిసెంబర్ పన్నెండున రిలీజ్ అయ్యే ఈ సినిమా క్లిక్ అయి నెక్స్ట్ ఇయర్ రామాయణ్ సక్సెస్ని కంటిన్యూ చేయగలిగితే పల్లవికి బాలీవుడ్లో తిరుగులేదనే టాక్ గట్టిగా వినిపిస్తోంది.